మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సార్, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయినటువంటి బహిరంగ సభకి అనంతపూర్ లో ఏర్పాటు చేయడం నిజంగా అంటేనే అనంతపూర్ వాళ్ళకు ఒక గొప్ప వరం అని చెప్పొచ్చు. సో ఎప్పుడు ఇక్కడికి అంటే ఇంతమంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, మంత్రులు అందరూ వస్తున్నారు కదా, దీని మీద మీ స్పందన సార్?
అనంతపురంలో మా తొలి వేడుక, మా ప్రభుత్వం వచ్చిన 15 నెలల తర్వాత కూటమి సంబంధించిన మూడు పార్టీలు కలిసి నిర్వహించుకుంటున్న తొలి వేడుక ఈ అనంతపురం సూపర్ హిట్ సభ. ఈ సభకు లక్షలాది మంది వస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు, అందరితో పాటు మా లోకేష్ బాబు గారు, బాలయ్య బాబు గారు, వీళ్ళందరూ వస్తారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అగ్రనాయకత్వం అంతా కూడా అనంతపురం వస్తా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నారు, ఉత్సాహపడతా ఉన్నారు. ఒక మంచి ఉత్సాహపూరితమైన వాతావరణంలో రేపు ఈ సభ జరగబోతా ఉంది.
సార్, రేపు వచ్చేటువంటి జనాలకి ఏమైనా మీరు అంటే జాగ్రత్తలు కానీ లేకపోతే ఏ టయానికి చేరుకోవాలి అని మీ ద్వారా?
అంటే ఎక్కడికక్కడ మేము ఇప్పటికే మండలాల్లో, నియోజకవర్గాల్లో సమావేశాలు పెట్టి అందరినీ అప్రమత్తం చేశాం. ఎన్ని గంటలకు బయలుదేరాలా, దూరాన్ని బట్టి ఎన్ని గంటలకు ఇక్కడికి రావాలా, ఎవరు ఎట్లా పార్కింగ్ ప్లేస్లకు వెళ్ళాలా, ఇవన్నీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళందరూ క్రమశిక్షణతో వస్తారు, సకాలంలో చేరుకుంటారు, బ్రహ్మాండంగా ఇక్కడ సమావేశంలోకి వస్తారు, అందరూ చెప్పే మాటలు వింటారు. సాయంత్రం దాకా అందరూ ఉండి బ్రహ్మాండంగా విజయవంతం చేసి వెళ్ళబోతారు.
Thank you sir, thank you so very much sir.